పరిశుద్ధ గ్రంథంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము 25వ అధ్యాయము 28వ వచనం నుండి చదవండి.
నీ దాసురాలనైన నా తప్పు క్షమించుము. నా ఏలినవాడవగు నీవు యెహోవా యుద్ధము చేయుచున్నావు కనుక నా ఏలినవాడవగు నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. నీవు బ్రతుకు దినములన్నిటిలో అపాయం కలుగకుండను, నిన్ను హింసించుటకైనను నీ ప్రాణం తీయుటకైనను ఎవడైనను ఉద్దేశించిన ఎడల నా ఏలినవాడవగు నీ ప్రాణము నీ దేవుడైన యెహోవా యొద్దనున్న జీవపు మూటలో కట్టబడును.
చాలండి. ఈ యొక్క వాక్యం ద్వారా ప్రభు మనతో మాట్లాడును గాక. ఆమేన్. హల్లెలూయా. ఈ మాట ఎవరు మాట్లాడుతున్నారు? ఈ మాటలు ఎవరితో మాట్లాడుతున్నారు అంటే మనకి ఈ అధ్యాయంలో చూసినప్పుడు ఈ అధ్యాయంలో మనకి కనబడేది ఎవరు అంటే అబీగయీలు. ఎవరు చెప్పండి? అబీగయీలు. ఈ అబీగయీలు అనేటువంటి స్త్రీ ఎలాంటిది అని చూస్తే 25వ అధ్యాయం 3వ వచనంలో చూసినప్పుడు ఆ స్త్రీ ఎలాంటిదంటే సుబుద్ధి గలది, అంటే మంచి బుద్ధి కలిగినటువంటి స్త్రీ, మరి రూపసి అయి ఉన్నటువంటి వ్యక్తి, చక్కటి ఆత్మీయంగా కానీ అన్ని విధాలుగా చక్కటి జ్ఞానం కలిగినటువంటి వ్యక్తి. అయితే ఆమె అలాగుంది, మరి ఆమె భర్త ఎలా ఉన్నాడని చూస్తే ఎలాంటి వాడంటే ఆమె భర్త నాబాలు. అతని పేరు ఏం పేరు చెప్పండి? నాబాలు. నాబాలు ఎవరంటే మోటివాడు. ఎలాంటి వాడండి? మోటివాడు, దుర్మార్గుడు, దుర్మార్గుడు. ఈమెమో మృదువైన వ్యక్తిగా ఉంది, చక్కగా మృదువుగా ఉంది, ఆత్మీయంగా ఉంది, మంచి బుద్ధి కలిగిన వ్యక్తిగా ఉంది. భర్త వచ్చి ఎలా ఉన్నాడు అంటే దుర్మార్గుడుగా ఉన్నాడు, మోటివాడుగా ఉన్నాడు. మరి కొన్నిసార్లు కుటుంబంలో భార్య భర్తలు లేదా కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లలు ఉన్నారనుకోండి, తల్లిదండ్రులు మంచి వాళ్ళగా ఉంటే పిల్లలు మంచి వాళ్ళగా ఉండరు. కొన్ని కుటుంబాల్లో పిల్లలు మంచివారుగా ఉంటే తల్లిదండ్రులు మంచి వాళ్ళుగా ఉండరు. కొన్ని కుటుంబాల్లో భర్త మంచిగా ఉంటే భార్య మంచిగా ఉండదు. కొన్ని కుటుంబాల్లో భార్య మంచిగా ఉంటే భర్త మంచిగా ఉండడు. ఏదో ప్రాబ్లం ఉంటా ఉంటది. అయితే ఈ మంచిగా ఉండలేని వారు ఏం చేస్తూ ఉంటారంటే ఏదో ఒక గొడవలు, ఏదో ఒక పోరాటం, ఏదో ఒక సమస్యలు, ఏదో ఒక శోధనలు తీసుకొస్తా ఉంటారు. ఎవరైతే మరి సరైనటువంటి మంచితనం, సరైనటువంటి సుబుద్ధి, మంచి బుద్ధి లేకుండా ఉంటారో వారి ద్వారా ఏమొస్తా ఉంటాయి చెప్పండి? పోరాటం వస్తుంటాయి, శోధనలు వస్తూ ఉంటాయి. ప్రతి ఇంటిలో ఎవరో ఒకరు ఉంటారు, పోరాటం శోధనలు వస్తూ ఉంటాయి. మరి మంచిగా ఉన్నట్టు వారు ఏం చేస్తూ ఉంటారంటే ఈ పోరాటాలు, ఈ సమస్యలన్నింటిని ఏం చేస్తూ ఉంటారు? పరిష్కారం చేయటం వీళ్ళొంతు, వాళ్ళేమో పాడు చేయటం వాళ్ళొంతు, పరిష్కారం చేయటం వీళ్ళొంతు. నువ్వు ఏ స్థానంలో ఉన్నావు ఈరోజు?
తల్లిదండ్రులుగా కానీ, ఒక పిల్లలుగా కానీ, భర్తగా కానీ, భార్యగా కానీ నీ కుటుంబాన్ని కడుతున్నావా, కుటుంబాన్ని పాడు చేస్తున్నావా? మంచి బుద్ధి కలిగి కుటుంబాన్ని సరి చేస్తున్నావా, కుటుంబాన్ని చెడగొడుతున్నావా అనేది మనం ఆలోచించుకోవాలి. వీరిద్దరిలో ఏ స్వభావం మనకు కావాలి చెప్పండి? అబీగయీలు లాంటి స్వభావం. అబీగయీలు మంచి వ్యక్తి, మంచి బుద్ధి కలిగిన వ్యక్తి, కుటుంబాన్ని కడుతుంది, తన భర్తను కూడా కాపాడుతూ ఉంది. ఒకరోజు ఏమైందంటే, మరి దావీదు ఈ యొక్క వీరికి మేలే చేస్తాడు, నాబాలు యొక్క మరి కుటుంబానికి మేలు చేస్తాడు, నాబాలు యొక్క మరి మనుషులకు కూడా మేలు చేస్తాడు, ఏ విధమైన కీడు చేయుడు. ఆ సమయంలో సహాయము కొరకు నాబాలు దగ్గరికి వచ్చినప్పుడు ఏం చేయాలి? మేలు చేసిన వ్యక్తికి ఏం చేయాలి? మేలు చేయాలంటారా, కీడు చేయాలంటారా? మేలు చేయాలి. కానీ మేలు చేయకుండా ఏం చేస్తాడంటే నోటి మాటలతో కీడు చేస్తాడు. మాటలతో పలకకూడని మాటలు పలికి దావీదుకి కోపం కలిగిస్తాడు. దావీదుకి ఏం కలిగిస్తాడు చెప్పండి? కోపం కలిగిస్తాడు. దావీదు అనుకుంటాడు, నేనేమో ఇతని వ్యక్తుల్ని, ఇతని మనుషుల్ని, ఇతని దాసులను, మరి ఇతని మనుషులకి, ఇతని కుటుంబానికి నేను మేలు చేశాను. మేలు చేస్తే ఈ వ్యక్తి నాకేం చేస్తున్నాడంటే కీడు చేస్తున్నాడు, మాటలతో గాయపరుస్తున్నాడు అని చెప్పి చాలా కోపం వస్తుంది అనమాట. కోపం వచ్చినప్పుడు ఆ కోపంతో ఏమనుకుంటాడంటే, ఇంకెలాగైనా సరే ఇంకా నాబాలు పని అయిపోయింది ఈ రోజు అని చెప్పి మనుషులను సిద్ధం చేసుకుని పదండి వెళ్దాం, నాబాలు పని ఈ రోజుతో అయిపోవాలి అంతే అని చెప్పి సిద్ధపడుతూ ఉంటే, ఈలోపు నాబాలు దగ్గర ఉన్నటువంటి ఒక పనివాడు భార్యతో చెప్తాడు ఏమనంటే, అమ్మా మన యజమానుడు ఉన్నాడు కదా, పనికి మాలిన వాడు. ఎవరంటండి? ఎవరంట? పనికి మాలిన వాడు ఉన్నాడు కదా, మరి మనకి కీడు తీసుకొచ్చాడు. ఇదిగో దావీదు ఆ యొక్క దావీదు మనకి ఎంతో మేలు చేస్తే ఇతను మేలు చేయటానికి బదులు కీడు చేసి మాటలతో అతన్ని గాయపరిచాడు. మాటలతో గాయపరచడం వలన అతనేమో ఇప్పుడు మన ఇంటి మీదకి వస్తున్నాడు, మరి ఆ యొక్క మనుషులను తీసుకొని మన ఇంటి మీదకి వస్తున్నాడు. కాబట్టి ఈ విషయంలో మీరు మరి మీరే ఏదో ఒక విధంగా మరి పరిష్కారం చెయ్యండి అమ్మా అంటే ఆమె ఏం చేసిందంటే నడుం కట్టింది. భార్యగా ఆమె ఏం చేసింది చెప్పండి? భర్త చేసిన పనులకి, భర్త చేసి తీసుకొస్తున్న పోరాటానికి, పిల్లలు తీసుకొస్తున్న పోరాటానికి తల్లిదండ్రులు మంచి వాళ్ళు అనుకుని, ఆత్మీయులు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారు? పరిష్కారం చేస్తారా చేయరా? పిల్లలు సరిగా లేరనుకోండి, ఏదో ఒక సమస్యలు శోధనలు తీసుకొస్తున్నారు అనుకోండి, తల్లిదండ్రులు ఏం చేయాలి? ఇప్పుడు పరిష్కారం చేయాలి. ఏం చేస్తే బాగుంటుందో, దేవుని దగ్గర ఏ విధంగా మనవి చేస్తే బాగుంటుందో, వారి విషయంలో ఏ విధంగా పరిష్కారం చేస్తే బాగుంటుందని తల్లిదండ్రులు మనం పరిష్కారం చేయాలి. ఇప్పుడు ఈమె ఏం చేయాలనుకుందంటే ఎలాగైనా పరిష్కారం చేయాలి, ఇంకా నేను నడుం కడితే తప్ప నా కుటుంబము నాశనం అయిపోతుంది. ఎందుకంటే దావీదు మంచివాడు, ఆయన మంచి బుద్ధి కలిగిన వాడు. కాబట్టి అతని పక్షంగా దేవుడు ఉన్నాడు. అతని పక్షంగా ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. కాబట్టి ఖచ్చితంగా నేను నా కుటుంబం నశిస్తాం, నా భర్త నశిస్తాడు, నా బిడ్డలు నశిస్తారు, నా కుటుంబం నాశనం అయిపోతుంది అని చెప్పి ఏం చేసిందంటే మొత్తానికి దావీదు దగ్గరికి వెళ్ళి పాదాల మీద పడిందంట. పాదాల మీద పడి అంటది ఏమని, ఇందాక మనం చదువుకున్నాం కదా, ఆ మాటలన్నీ ఆమె పలుకుతా ఉంది. ఏమని పలుకిందండి అక్కడ చూసినట్లయితే 28వ వచనంలో చూస్తే, నీ దాసురాలైన నా తప్పు క్షమించుము. తప్పు చేసింది ఏమా భర్త? ఏమండి, ఈమె తప్పు చేసిందా, భర్త తప్పు చేశాడా? భర్త తప్పు చేస్తే ఈమె ఏమంటుందంటే, నీ దాసురాలైన నన్ను క్షమించుము, నీ దాసురాలైన నన్ను క్షమించు. నెహెమ్యా గ్రంథంలో కూడా నెహెమ్యా కూడా అదే అంటాడు, మా ప్రజలు చేసిన పాపములు బట్టి క్షమించండి అయ్యా. ప్రియులారా, తప్పు ఒకరి ద్వారా అవ్వచ్చు, సంఘములో లేకపోతే ఎవరొకరు ఉండొచ్చు, కానీ సంఘం అంతా కూడా ఏం చేయాలి? క్షమాపణ కోరుతూ ప్రార్థన చేయాలి. మా సంఘం మీదకి ఏ విధమైన ఉపద్రవం రాకూడదయ్యా, ఏ పోరాటం రాకూడదయ్యా, ఏ శోధన రాకూడదయ్యా. లేదా కుటుంబంలో ఒకరు తప్పిపోతున్నప్పుడు కుటుంబంలో ఉన్న అందరూ కూడా ఏం చేయాలి? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి. కుటుంబం అంతటికి బాధ్యత ఉంది. ఇక్కడ భర్త తప్పు చేశాడు, కానీ భార్య అంటుంది, ఏమని అంటుందంటే దావీదు దగ్గరికి వెళ్ళి నా తప్పు క్షమించయ్యా. కానీ తన భర్త తప్పు తన మీద వేసుకొని ఆమె ఏమంటుందంటే నా తప్పు క్షమించండి అయ్యా అని చెప్పి ఆమె పలికిన మాట ఏంటంటే చూద్దాం. నా ఏలిన వాడు నీవు యెహోవా యుద్ధములు చేయుచున్నావు. దావీదు ఏ యుద్ధాలు చేస్తున్నాడంట? యెహోవా యుద్ధములు. అంటే యుద్ధం చేయటానికి వెళ్తే దావీదు పక్షంగా యుద్ధం చేసేది ఎవరు? దేవుడే. గొలియాతుని చంపడానికి వెళ్ళినప్పుడు ఎవరిది యుద్ధం? ఎవరిదంట? యుద్ధము యెహోవాదే. ఫిలిష్తీయుల్ని చంపాడు, 200 మందిని తీసుకొచ్చి ఆ యొక్క తలలను తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అంటే ఆ యుద్ధం ఎలా చేయగలిగాడు, అనేక మందిని ఎలా చంపగలుగుతున్నాడు అంటే అతని పక్షంగా ఉన్నది ఎవరు అంటే యెహోవా. హల్లెలూయా. గమనించండి, ఏమంటుంది మరి, యెహోవా యుద్ధములు చేయుచున్నావు గనుక నా ఏలిన వాడగు నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. హల్లెలూయా. ఎలాంటి సంతతినిస్తాడంటే దేవుడు? శాశ్వతమైన సంతతినిస్తాడు. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న మాట అదే. మన ఎడల దేవుడు కార్యము చేస్తే, నిజంగా మనం దేవుడి ఎడల నమ్మకస్తులమై ఉంటే, నిజముగా దేవుని ఎడల మనం భయభక్తులు కలిగి ఉంటే, నిజముగా దేవుడు చెప్పిన పనిని మనం చేసుకుంటా వెళ్తే గనక మన ఎడల దేవుడు చేసే కార్యాలు ఎలా ఉంటాయి చెప్పండి? సగం సగం ఉంటాయా? శాశ్వతముగా, సంపూర్ణముగా, స్థిరముగా దేవుడు కార్యము చేయగల సమర్థుడు, శక్తివంతుడు. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే ఈమె ఏమంటుందంటే నీకు ఆయన శాశ్వతమైన సంతతినిచ్చును. నిజమే, దావీదుకి దేవుడు శాశ్వతమైన సంతతిని ఇచ్చాడు.
ప్రియులారా, యూదా కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ కుటుంబాన్ని నిజంగా తరతరాలు ఏలుబడి చేశారు. దావీదు, దావీదు కుమారుడు ఏమండి సొలొమోను, సొలొమోను తర్వాత అతని కుమారుడు రెహబాము, అతని కుమారుడు, అలాగా తరతరాలు తరతరాలు మరి ఎలాగంటే రాజులుగా ఏలుబడి చేశారు. అలాంటి భాగ్యం మరి ఇంకెవరికి లేదు. సౌలుకుందా? సౌలుకుందా తరతరాల కృప దేవుడిచ్చాడా? సౌలుతోనే ఆగిపోయింది. సౌలే రాజు అయ్యాడు. సౌలు తర్వాత పిల్లలు ఎవరు రాజు అవలా. కానీ ఇక్కడ దేవుని వాక్యం ఏమని సెలవిస్తా ఉందంటే శాశ్వతమైన సంతతి. ఏ సంతతి అంట? శాశ్వతమైన సంతతి. అంటే ఈ కుటుంబంలో నుండే ఏ సంతతి వచ్చింది? శాశ్వతమైన సంతతి అంటే యేసు ప్రభు వారు వచ్చారండి. చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచుదాం. హల్లెలూయా. ఆ సంతతి ఎవరు అంటే అది శాశ్వతమైన సంతతి. ఈ రోజు మనం ఏ సంతతి చెప్పండి? శాశ్వతమైన సంతతి కలిగిన వారు. ఎందుకు ఈ శాశ్వతమైన సంతతి అంటే మనకు మరణం ఉండదా? మనం చనిపోవా? చనిపోతే మరణం ఉంటుంది, శరీరానికి మరణం ఉంటుంది. కానీ దేనికి మరణం ఉండదు? ఆత్మకి మరణం ఉండదు. శాశ్వత కాలము కూడా ప్రభుతో ప్రభు రాజ్యంలో మనం ఉండబోతున్నాం. చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యెషయా గ్రంథము 55 అధ్యాయం 3వ వచనం.
చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు విన్న యెడల మీరు బ్రతుకుదురు. నేను మీతో నిత్య నిబంధన చేసెదను. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును.
చూడండి, ప్రభు మనతో కూడా మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే దావీదునకు చూపినటువంటి శాశ్వత కృపను మన ఎడల కూడా దేవుడు ఏం చేయబోతున్నాడంట? చూపిస్తాడు. ఏ దావీదు కుటుంబంలో నుంచి యేసు ప్రభు వారు వచ్చారో, ఏ దావీదు కుటుంబంలో నుంచి మరి శాశ్వతుడైనటువంటి, శాశ్వత కృపామయుడైనటువంటి మరి దేవాది దేవుడు ఏ దావీదు కుటుంబంలోంచి ఉద్భవించారో ఆ దేవుడిని మనము కలిగి ఉన్నాం. ఆ దేవుడిని మనము కలిగి ఉన్నాం. కాబట్టి ప్రభు అంటున్నారు, దావీదుకు చూపినటువంటి శాశ్వత కృప మీ ఎడల కూడా నేను చూపిస్తాను. అంటే మనం కూడా ఏం పొందుకోబోతున్నా? శాశ్వతమైన కృప. హల్లెలూయా. అందుకే ప్రతిరోజు ప్రార్థించాలి. ఏమని ప్రార్థించాలి? నీ కృప నాకు దయచేయి ప్రభువా అంటే ప్రతిరోజు దేవుడు ఏం విడుదల చేస్తాడంట? కృప విడుదల చేస్తాడు. కృప విడుదల చేస్తాడు. నువ్వు రక్షించబడ్డావు అంటే కృప పొందుకున్నావు. నువ్వు అభిషేకించబడ్డావు అంటే ఏం పొందుకున్నావు? కృప పొందుకున్నావు. నువ్వు తలాంతులు కలిగి ఉన్నావు అంటే ఏం పొందుకున్నావు అంటే కృప పొందుకున్నావు. దేవునికి ఏర్పాట్లో ఉన్నావు అంటే ఏం పొందుకున్నావు తెలిసి? కృప పొందుకున్నావు. దావీదుకు చూపిన శాశ్వత కృపను ప్రభు అంటున్నారు, నీకు చూపిస్తాను. మన ఎడల కూడా దేవుడు కృప విడుదల చేయబోతున్నాడు. మన ఎడల కూడా కృపను విడుదల చేస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఏది ఇచ్చినా సగం సగం ఇవ్వడండి, సంపూర్ణంగా ఇస్తాడు. ఏది ఇచ్చినా కూడా ఎలాగ ఇవ్వడు చెప్పండి? సగం సగం ఇచ్చే దేవుడు కాదు, సంపూర్ణంగా ఇచ్చే దేవుడు, సంపూర్ణంగా స్థిరపరిచే దేవుడు, సంపూర్ణంగా మనల్ని ఆశీర్వదించే దేవుడు. హల్లెలూయా.
చూడండి, తర్వాత చూద్దాం. దినవృత్తాంతాలు 2వ గ్రంథము 20వ అధ్యాయము 7వ వచనం చదవండి.
ఇశ్రాయేలీయుల ఎదుట నుండి ఈ దేశపు కాపరస్తులను తోలివేసి నీ స్నేహితుడైన అబ్రహాము యొక్క సంతతికి దీనిని దేవుడు మన దేవుడు నీవే.
చాలండి. హల్లెలూయా. చూడండి, నీ స్నేహితుడైన అబ్రహాం యొక్క సంతతికి దీన్ని శాశ్వతంగా ఇచ్చిన మా దేవుడవు నీవే. హల్లెలూయా. అబ్రహాంను దేవుడు ఎలా దీవించాడంట? ఏ దేశంలో అడుగు పెట్టించారో ఆ దేశాన్ని, ఆ ప్రజలను, మరి ఆత్మ సంబంధమైన సంతతిని ఎలా ఇచ్చాడు చెప్పండి? దేవుడు శాశ్వతముగా ఇచ్చేశారు. అంటే అబ్రహాం అది పొందుకోవటానికి ఎలా ఉన్నాడు అంటే స్నేహితుడు, నీ స్నేహితుడైన అబ్రహాము ఎలా ఉన్నాడు చెప్పండి? దేవునికి ఎవరంట? స్నేహితుడు. అంటే మనం కూడా ఎలా ఉండాలి? దేవునికి స్నేహితులం అయిపోవాలి. ఆయన మనకి స్నేహితుడు, ప్రభు కూడా మనకి స్నేహితుడు. మన కొరకు ప్రాణం పెట్టిన నిజమైన స్నేహితుడు. నీకోసం నీ స్నేహితులు ఎవరైనా ప్రాణం పెట్టగలరా? నీ బంధువులు ప్రాణం పెట్టగలరా? నీ కుటుంబంలో ఉన్నవారు ప్రాణం పెట్టగలరా? కానీ ఈరోజు మన కొరకు త్యాగము చేసి రక్తము కార్చి మరణించి తిరిగి లేచినటువంటి దేవాది దేవుడు ఎవరు అంటే యేసుక్రీస్తు మాత్రమే. చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచుదాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఆ రోజు అబ్రహాముకి ఎలాగైతే మరి శాశ్వతముగా దేశాన్ని ఇచ్చారో, ఈరోజు మనకి కూడా ప్రభు వాగ్దానం చేస్తున్నారు. శాశ్వతముగా మనకి పరలోక రాజ్యాన్ని ఇస్తారు. ఏ రాజ్యం ఇస్తారు చెప్పండి? పరలోక రాజ్యాన్ని ఇస్తారు. మన దేశాన్ని, పరలోక దేశాన్ని స్వతంత్రించుకోబోతున్నాం. చూడండి, యెషయా గ్రంథము 60వ అధ్యాయము 21 వచనం కూడా చదవండి.
మీ జనులందరూ నీతిమంతులై ఉందురు. నన్ను నేను మహిమపరచుకొనున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందురు.
చాలండి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ చూసినట్లయితే నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, నన్ను నేను మహిమపరచుకున్నట్లు వారు నేను నాటిన కొమ్మగాను నేను చేసిన పనిగాను ఉండి ఏం చేయబోతున్నారంట? దేశమును శాశ్వతముగా స్వతంత్రించుకుందరు. ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు శాశ్వతముగా ఆ యొక్క పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇచ్చారా లేదా? వాగ్దానం చేశారు దేవుడు. ఆ దేశం ఇస్తానని వాగ్దానం చేసిన దేవుడు ఇచ్చారా లేదా? ఈరోజు ఇశ్రాయేలు ప్రజలు ఆ దేశాన్ని ఏం చేసుకున్నారు చెప్పండి? స్వతంత్రించుకున్నారు. మనకు కూడా ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ఏ దేశం మనం వెళ్ళాలి? ఏ దేశంలో అడుగు పెట్టాలి? పరలోక దేశంలో అడుగు పెట్టాలి. ఏ దేశంలో అడుగు పెట్టాలి? పరలోక దేశంలో అడుగు పెట్టాలి. కాబట్టి ఆ దేశాన్ని దేవుడు మనకి ఎలా ఇవ్వబోతున్నారు తెలుసా? శాశ్వతముగా ఇవ్వబోతున్నారు. గమనించండి, మనం అనుకుంటాం ఏదో చిన్న ఉద్యోగం చేసి ఈ ఉద్యోగం దేవుడు నాకు ఇచ్చాడేమో, ఈ కష్టాలు ఈ బాధలు పడాలేమో, లేకపోతే ఈ చిన్న ఇల్లే దేవుడు ఇచ్చాడేమో, ఈ కష్టాలు, ఈ బాధలు, శ్రమలు పడాలేమో. కాదు కాదు, దాంతోనే నిన్ను దేవుడు స్థిరపరచడు. ఆ చిన్న ఉద్యోగంతో, ఆ చిన్న ఇంటితోనే, ఆ చిన్న జీవనంతోనే, ఆ చిన్న దీవెనతోనే దేవుడు నిన్ను స్థిరపరచడు. నీ ఎల్ల ఒక గొప్ప కార్యం ఉంది. హల్లెలూయా. దేవుడు ఏది చేసినా గొప్పగా చేస్తాడు. గొప్ప కార్యములు చేయువాడు ఆయన. ఏ కార్యాలు చేయవాడంట? గొప్ప కార్యములు చేయవాడు. శాశ్వతముగా స్థిరముగా మనల్ని ఉంచే దేవుడు. శాశ్వతముగా దేవుడు మనల్ని ఉంచే దేవుడు. చూడండి, యోసేపు జీవితంలో మనం చూసినట్లయితే మరి ఆదికాండము 39వ అధ్యాయం చూసినప్పుడు యోసేపు వారి అన్నల చేత బాధించబడి మరొక దేశానికి అమ్మివేయబడతాడు. మరి ఆ దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక సైన్యాధిపతి దగ్గర ఆ ఇంటికి ఎలాగ దేవుడు దీవిస్తాడంటే, ఆ వ్యక్తి నా యొక్క సైన్యాధిపతికి యోసేపు మీద కటాక్షం కలుగుతుందంట. కటాక్షం కలిగినప్పుడు ఆ ఇంటిలో ఉంటాడు. మొత్తానికి ఆ ఇల్లు అంతటిని కూడా ఎంతగా అంటే దేవుడు కార్యం చేస్తాడు. 4వ వచనం చూస్తున్నప్పుడు తన ఇంటి మీద విచారణకర్తగా అతని నియమించి తనకు కలిగినదంతా అతని చేతికి అప్పగించాను. హల్లెలూయా. ఇప్పుడు దేవుడు ఒక సైన్యాధిపతి ఇంటికి తీసుకెళ్లారు యోసేపుని. సైన్యాధిపతి ఇంటికి తీసుకెళ్ళినటువంటి దేవుడు ఇప్పుడు ఆ ఇల్లు అంతటిని సమస్తాన్ని ఎవరి చేతికి ఇచ్చారంట? అతను ఉన్న, అతని కుటుంబం ఉన్నప్పటికీ మొత్తం అంతా కూడా ఎవరి చేతిలో ఉంది అంటే యోసేపు చేతిలో ఉంది. అంటే అతనికి యోసేపు మీద ఏముంది, ఏం కలిగిందంట? కటాక్షము కలిగింది. దేవుడే కృప చూపించాడు కటాక్షము కలిగినట్లు. ఇప్పుడు యోసేపు అనుకోవచ్చు, ఇదే నాకు శాశ్వతమేమో, ఇంకా ఈ ఇంట్లోనే ఎప్పుడు పనివాడిగా ఉంటానేమో, ఇంకా ఈ ఇల్లంతా చూసుకోవటమే నా పనేమో అనుకొని ఉండొచ్చు. ఈ ఇల్లంతా చూసుకోవటమే నా పనేమో అనుకొని ఉండొచ్చు. అదే శాశ్వతమా? కాదు కాదు. ఈ లోపు ఏమైంది అక్కడ? ఏం ఎదురైంది? శోధన ఎదురైందా లేదా? పోరాటం ఎదురైందా లేదా? ఎదురైంది. ఏమైనా పోరాటం ఎదురైంది, శోధన ఎదురైంది, భయంకరమైన నింద పడింది. ఆ యజమాని భార్య అనే ఈ యొక్క యోసేపు మీద నింద వేసి ఎక్కడికి పంపించింది? చెరసాలకు పంపించింది, జైలుకి పంపించింది. జైలుకి వెళ్ళినటువంటి యోసేపు ఇప్పుడు మరలా అక్కడ ఏం జరిగిందో తెలుసండి? 39వ అధ్యాయం 21వ వచనంలో మనం చూస్తున్నప్పుడు చదవండి ఒకసారి.
అయితే యెహోవా యోసేపునకు తోడై ఉండి అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షం కలుగునట్లు చేసి.
చాలండి. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే చెరసాలకు వెనక్కి వెళ్ళాడు, జైలుకు వెళ్ళాడు, బాధించబడుతున్నాడు, బాధ కలుగుతా ఉంది. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే చెరసాల యొక్క అధిపతికి ఏం కలిగిందంట? కటాక్షము కలిగి ఇప్పుడు ఇతనికి ఏ బాధ్యత అప్పగించాడు? 22వ వచనం చూస్తే చెరసాల అధిపతి ఆ చెరసాలనున్న ఖైదీలను అందరినీ యోసేపు చేతికి అప్పగించాడు. హల్లెలూయా. గమనించండి, ఇంతకుముందు ఏమో సైన్యాధిపతి ఇంట్లో ఉంటే అతను ఏం చేస్తాడంటే ఇల్లంతటిని మొత్తం అంతా ఎవరి చేతిలో పెట్టారు? యోసేపు చేతిలో పెట్టారు. ఇప్పుడు అక్కడ శోధన వచ్చింది. మరి అక్కడ నుంచి బయటపడగానే అక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళాడంటే చెరసాలలోకి వెళ్ళాడు, జైలుకి వెళ్ళాడు. జైలుకి వెళ్ళిన తర్వాత జైలుకి వెళ్ళటం కష్టం అంటారా, లేకపోతే అదేమైనా మంచిదంటారా? సంతోషమా? కష్టమే కదా. ఎంత దుఃఖం, ఎంత బాధ. ఇప్పుడు జైలు దగ్గరికి వెళ్ళినటువంటి వ్యక్తి విషయంలో మరలా దేవుడు ఏం చేస్తాడంటే అక్కడ చెరసాల యొక్క అధిపతికి కటాక్షం కలిగించాడు. అతను ఏం చేశాడంటే, ఇదిగో నేను అధిపతినే కానీ ఈ చెరసాలలో ఉన్నటువంటి ఖైదీలందరినీ చూసుకోవటానికి నాకు అధికారం ఉంది, కానీ నీ చేతిలో అధికారం పెడుతున్నాను, నువ్వేం చేయాలి అంటే ఈ ఖైదీలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నాను, వారి బాధ్యత నీదే. అంటే ఇప్పుడు అది ఖైదీలతో ఇప్పుడు ఏం చేయించాలి? ఈయన అక్కడ పనులు చేయించడం. అంటే యోసేపు ఏది చెప్తే ఇప్పుడు ఆ ఖైదీలు కూడా ఏం చేయాలి? అది చేయాల్సిందే. అంటే ఇప్పుడు యోసేపు అనుకోవచ్చు, బాగానే మంచి పనే దేవుడు ఇచ్చాడు, వస్తే వచ్చాను కానీ చెరసాల వెనక్కి వస్తే వచ్చాను కానీ దేవుడు మంచి పని అప్పగించాడు, బాగానే ఉంది అనుకుంటే సరిపోతుందా? కాదు. అది శాశ్వతమైందా? కాదు. దాని తర్వాత దేవుడు శాశ్వతమైన జీవితాన్ని, అంటే యోసేపు చనిపోయే అంతవరకు కూడా దేశాన్ని ఏలే అధిపతిగా ఉండాలి. చప్పట్లు కొట్టి ప్రభుని కనపరచడం. హల్లెలూయా. ఎలా ఉండాలి చెప్పండి? యోసేపు దేశాన్ని ఏలే అధిపతిగా ఉండాలని దేవుని ఉద్దేశం. శాశ్వతమైన దానిని దేవుడు ఇస్తాడు, శాశ్వతమైన కృపని దేవుడు విడుదల చేస్తాడు. ఎలా ప్రేమిస్తాడో తెలుసా మనల్ని దేవుడు? ఎలా ప్రేమిస్తాడంట చెప్పండి? యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 3వ వచనం చూస్తే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. ఎలా ప్రేమిస్తున్నాడంటే దేవుడు? శాశ్వతమైన ప్రేమతో నేను ప్రేమించుచున్నాను. అంటే దేవుడు మనకి శాశ్వతమైన ప్రేమ చూపిస్తున్నాడు, శాశ్వతమైన కృపను విడుదల చేస్తున్నారు, శాశ్వతమైన జీవాన్ని దేవుడు ఇస్తున్నారు, శాశ్వతముగా ఆ దేశాన్ని స్వతంత్రించుకునేటట్లు చేస్తున్నారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు నీ జీవితాన్ని భూమి మీద స్థిరపరచలేడు. ఏది నీ ఎడల దేవుడి చిత్తమో, ఎక్కడ నీకు ఆశీర్వాదం ఉందో, ఎక్కడ నేను స్థిరపరచాలో అంతవరకు నువ్వు చేసేవనుకుంటావు. ఏది చేసుకుంటా వెళ్తున్నా, ఇది దేవుడు నాకు ఇచ్చాడేమో, ఈ ఉద్యోగం ఇచ్చాడేమో, లేకపోతే ఇల్లు ఇచ్చాడేమో అనుకుంటావు. కానీ అవి శాశ్వతం కావు, తాత్కాలికమే. అయినప్పటికీ నా సమయంలో కటాక్షం అనేది వస్తుంది అంతే. నీ మీద దేవుడి కృప కనికరం ఉంది. అలాగని అవి శాశ్వతం కావు. శాశ్వతముగా స్థిరముగా ఉన్నతమైన ఆశీర్వాదానికి వారసులుగా దేవుడు మనల్ని చెయ్యబోతున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచుదా. హల్లెలూయా, హల్లెలూయా. స్టార్టింగ్ ఇచ్చేవి ఎలా ఉంటాయి చెప్పండి? అన్ని కొంచెం కొంచెంగా. అవి స్థిరం కావు, అవి స్థిరము కావు. శాశ్వతమైనది ఒక్కటి నీ జీవితంలో ఏదో దేవుడు నిలిచి ఉంచాడు, ఏదో ఏర్పాటు చేశాడు. దాని కొరకు నువ్వేం చేయాలంటే వెయిట్ చేయాలి, ప్రార్థించాలి. దేవుని వాగ్దానం ఏదైతే ఉన్నదో, నీ ఎడల దేవుడి మాట ఏదైతే ఉన్నదో, నీ జీవితాన్ని దేవుడు ఎలా ఆశీర్వదించాలనుకుంటున్నాడో, దేవుడు నీ జీవితాన్ని ఎలాగైతే స్థిరపరచాలనుకుంటున్నాడో, దేవుడు నీ జీవితాన్ని ఎలాగైతే ఒక శాశ్వతమైనటువంటి కృపతో నింపాలనుకుంటున్నాడో, దాని కొరకు నువ్వేం చేయాలి అంటే దాని కొరకు వెయిట్ చేయాలి, కనిపెట్టాలి, ప్రార్థించాలి.
అంతవరకు కూడా తాత్కాలికమైనవే వస్తూ ఉంటాయి, తాత్కాలికమైనవే వస్తాయి. మనం కోల్గేట్ పేస్ట్ వాడుతుంటాం కదా, అది తయారు చేసిన వ్యక్తి మంచి గొప్ప కోటీశ్వరుడు అంట. మరి దానికి ముందు ఏం చేశాడు ఆయన? చిన్న చిన్న సబ్బు బిళ్ళలు అమ్ముకుంటా ఉండేవాడు అంట. ఏం చేసేవాడు చెప్పండి? సబ్బు బిళ్ళలు అమ్ముకుంటా ఉండేవాడు. ఏదో చిన్న చిన్న వ్యాపారం చేస్తూ ఉండేవాడు. ఆ చిన్న వ్యాపారం చేస్తున్న వ్యక్తి దేవుడిని నమ్ముకున్నాడు, సేవించాడు, ప్రభువుకి ఆయన జీవితాన్ని అప్పగించుకున్నాడు. ప్రభువుకి ఆయన జీవితాన్ని అప్పగించుకునేసరికి ఒక సమయానికి వచ్చేసరికి మరి నిజంగా ఈరోజు కోల్గేట్ ప్రతి దేశంలో కూడా వాడుతుంటారు. అలాగే ఉన్నతమైన ఒక గొప్ప కోటీశ్వరుడుగా దేవుడు చేశాడు. కాబట్టి నీ జీవితంలో నువ్వు చిన్న చిన్న వ్యాపారాలు చేసి ఇవే శాశ్వతం అనుకోవద్దు, లేకపోతే ఎవరో వ్యక్తి దగ్గర చేస్తే ఇదే శాశ్వతం అనుకోవద్దు. దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడిని ఆశీర్వదించబోతున్నాడు. ఒక శాశ్వతమైనది, స్థిరమైనది, గొప్ప ఆశీర్వాదకరమైనది దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. నమ్మినట్లయితే చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచండి. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాముని ఎలాగైతే శాశ్వతమైన ఒక దేశంలో అడుగు పెట్టించారు, ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగైతే పాలు తేనె ప్రవహించే దేశంలోకి దేవుడు తీసుకుని వెళ్ళారు, యోసేపుని ఎలాగైతే క్రమము క్రమముగా క్రమము క్రమముగా తీసుకుని వెళ్ళి చివరికి దేశాన్ని ఏలే అధిపతిగా చేశారు. యోసేపుని దేవుడు ఏం చేశాడంట? దేశాన్ని ఏలే అధిపతిగా దేవుడు చేశాడు. కాబట్టి మనం కూడా అనుకోవాలి, నేను చేస్తుంది ఇప్పుడు ఇది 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 మాత్రం శాశ్వతం కాదు, నా ఎల్ల ఇంకా ఏదో గొప్పది ఉంది. ఏమనుకోవాలి చెప్పండి? నా దేవుడు గొప్ప దేవుడు కాబట్టి నాకు గొప్ప కార్యాలు చేస్తాడు. నువ్వు కట్టుకున్న ఒక్కింటితోనే తృప్తి పడటం కాదు, ఇంకా దేవుడు అనేక ఇల్లులు ఇస్తాడు, అనేక స్థలాలు ఇస్తాడు, అనేక ఇల్లులు ఇస్తాడు, గొప్ప కార్యాలు చేస్తాడు. ఉన్నతమైన స్థాయిలో దేవుడు మనల్ని పెట్టబోతున్నాడు. అద్భుతమైన దీవెన ఆశీర్వాదాలతో ప్రభు మనల్ని నింపబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి, మేము పాడేరులో ఉన్నప్పుడు ఒక 10 మందికి బాప్తీసాలు ఇచ్చాం. కొయ్యూరు వచ్చాం, కొయ్యూరులో ఒక 30 మంది కుటుంబాలకి బాప్తీసాలు ఇచ్చాం. ఇక్కడికి వచ్చి ఇక్కడికి ఇంచుమించు 100 మంది పైగానే బాప్తీసాలు పొందారు. ఇక్కడ బాప్తీసాలు పొంది చాలా మంది అటు ఇటు కొంతమంది ట్రాన్స్ఫర్లు అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు వేరే వేరే ప్రాంతాలకి. ఇంచుమించుగా ఇప్పటికి 100కు పైగానే ఇక్కడ చాలా మంది ప్రభు వైపు త్రెప్పబడ్డారు. ఇక్కడ నుంచి ఇప్పుడు వైజాగ్ తీసుకెళ్లారు. ఇప్పుడు అక్కడ ఏం చేస్తారు చెప్పండి? అంటే క్రమము క్రమముగా కొంచెము కొంచెముగా దేవుడు ఏం చేయటం మొదలెట్టారంటే దీవించడం మొదలుపెట్టారు. నేనైతే అనుకున్నాను నర్సీపట్నమే శాశ్వతం, ఎక్కువ సంవత్సరాలు ఉండేసరికి ఇక్కడే ఇంకా చివరి వరకు ఉండిపోతాను అనుకున్నాను. కానీ ఇక్కడి నుంచి వెళ్ళటానికి కొద్దిగా కష్టం అనిపించింది, బాధ అనిపించింది వెళ్ళటానికి. నిజంగా ఇప్పటికి అక్కడ ఏమీ లేకపోయినా ఇక్కడ రావాలంటే ఉత్సాహంగా వచ్చేస్తున్నాను. వెళ్ళేటప్పుడు కష్టంగా వెళ్తున్నాను, బాధతో వెళ్తున్నాను. కానీ దేవుని వాగ్దానాలు అయితే అమూల్యమైన వాగ్దానాలు చేస్తున్నారు. ప్రభు వాగ్దానం చేస్తున్నారు. ఆన్లైన్ ప్రేయర్ చేస్తున్నప్పుడు దేవుడు వాగ్దానాలు ఇస్తున్నారు, అనేకమైన వాగ్దానాలు ఇస్తున్నారు. నిజంగా దేవుడు వాగ్దానం చేసినట్లుగా ఈరోజు అలాంటి హౌస్లోకి వెళ్ళాలంటే మా స్తోమత సరిపోదు. అలాంటి ఇల్లులోకి దేవుడు ఈరోజు తీసుకెళ్తున్నారు పరిచర్య కొరకు, మా కోసం కాదు, ఆయన పరిచర్య కొరకు.
కాబట్టి అంచెలంచెలుగా దేవుడు నడిపించడం నేను చూస్తున్నాను. మమ్మల్ని ఎలాగైతే నడిపిస్తున్నారు, మిమ్మల్ని కూడా అలాగే ఒక శాశ్వతమైనటువంటి ఆశీర్వాదంలోకి ప్రభు నడిపించబోతున్నారు. ఒక స్థిరమైన దానిలోకి ప్రభు మిమ్మల్ని నడిపించబోతున్నారు. ఒక ఉన్నతమైన ఆశీర్వాదం మీరు పొందుకోబోతున్నారు. ఒక ఉన్నతమైన గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. నమ్మినట్లయితే ఈ సమయంలో చప్పట్లు కొట్టి ప్రభుని ఘనపరచు. హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord. ఈ సమయంలో మోకరించండి, ప్రార్థన చేద్దాం.